ఒమ్మంగిలో కొండమీద వినాయకుని ఆలయం వద్ద ఘనంగా వినాయక చవితి వేడుకలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగిలో కొండ మీద ఉన్న వినాయకుడి గుడి వద్ద వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని గణపతి నవరాత్రి వేడుకల్లో భాగంగా ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో యువ నాయకుడు మామిడి నరసింహమూర్తి సోదరుడు మామిడి శ్రీనివాస్, అనంతలక్ష్మి దంపతులు పీటల మీద కూర్చొనగా అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి వేదమంత్రాల నడుమ నూతన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులతో పాటు పలువురు లంబోదరుడిని దర్శించుకుని ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మామిడి నరసింహమూర్తి, మామిడి శ్రీనివాసుల కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు మొండి గణపతి, పలివెల నాగేశ్వరరావు, నూలు దుర్గా, మామిడి సూర్య తదితరులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.